Audio Jungle.
శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహ స్వామి వారి కోనేరు గురించి ఈరోజు EO గారిని కలవడం జరిగింది. వాళ్ళు స్పందించి 2-3 రోజుల్లో పనులు స్టార్ట్ చేస్తామని EO గారు తెలియజేయడం జరిగింది. ఎందుకంటే కొద్ది రోజుల్లో బ్రహ్మోత్సవాలు వస్తున్నాయి. కొన్ని దగ్గర దగ్గర నెల 10 రోజుల్లో బ్రహ్మోత్సవాలు స్టార్ట్ కాబోతున్నాయి. ఆ లోపలన్నా కూడా కొద్దిగా భక్తులకి ఇచ్చేదానికి ప్రయత్నంలో భాగంగా ఈరోజు విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ EO గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో EO గారు 2-3 రోజుల్లో పనులు స్టార్ట్ చేస్తాం, పనులు స్టార్ట్ చేసి భక్తులకు వీలైన తొందరలో కోనేరు పనులు ఇస్తామనే ఒక మ్యాటర్ చెప్పడం జరిగింది. ఓం నమో లక్ష్మీ నరసింహాయ.